Hi friends, welcome to my channel. పసుడు ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. గతం 4 రోజులుగా చూసుకుంటే బంగారు ధరలు అనేది రోజు రోజు పెరుగుతూనే ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అలాగే ఎలా ఎంతవరకు ఉన్నాయి ధరలు అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 7,300 అయితే ఉంది. అలాగే 8 గ్రాములు సవరం చూసుకుంటే కనుక 58,400 అయితే ఉంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 73,000 అయితే ఉంది. అలాగే 24 క్యారెట్ల బంగారం, సొక్కమైన బంగారం బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 7,964 రూపాయలు అయితే ఉంది. అలాగే సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 63,712 రూపాయలు అయితే ఉంది. అలాగే తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 79,640 రూపాయలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, బంగారు ధరలు ఎలా ఉన్నాయో, అలాగే వెండి ధరలు కూడా ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. వెండి ఒక గ్రామ్ వచ్చి 101 రూపాయి అయితే ఉంది. 8 గ్రాములు వెండి వచ్చి 808 రూపాయలు అయితే ఉంది. 10 గ్రాములు వెండి చూసుకుంటే కనుక 1010 రూపాయలు అయితే ఉంది. 100 గ్రాములు వెండి చూసుకుంటే కనుక 10,100 రూపాయలు అయితే ఉంది. కేజీ వెండి చూసుకుంటే కనుక 1,01,000 రూపాయలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు, బంగారు ధరలు స్థిరంగానే ఉన్నాయి ఫ్రెండ్స్ ఈరోజు. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. బంగారు షాపుల్లో రేట్లు ఎలా ఉంటాయో అలాగే మన ఛానల్లో అప్పటికప్పుడు అనేది అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది. చూడండి, అలాగే సపోర్ట్ చేయండి. Thank you for watching.